Jungle. Audio Jungle. Audio Jungle.
తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలో ఈ రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పుష్కర ఘాట్ నుండి కోటి లింగాల రేవు మరియు పద్మావతి ఘాట్ వరకు పార్లమెంటు సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి, టూరిజం శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్, రూరల్ నియోజకవర్గం శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రాజమండ్రి అర్బన్ నియోజకవర్గం శాసనసభ్యులు ఆదిరెడ్డి ఆదిరెడ్డి శ్రీనివాస్ మరియు తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్, రాజమండ్రి మున్సిపల్ కమిషనర్, ఇతర సంబంధిత శాఖల అధికారులతో కలిసి రెండు వేల ఇరవై ఏడులో రాబోయే పుష్కరాలు దృష్టిలో పెట్టుకుని ప్రజల అవసరాల నిమిత్తం ఏ విధమైన అభివృద్ధి చేయాలి అనే కార్యక్రమం మీద విస్తృత పర్యటన చేసి అధ్యయనం చేయడం జరిగింది.
Not an inch of water, drop of water coming from Godavari to city. So embankment, city embankment చాలా protected. So we don't need to worry about the flood.
The forest area forest
ఇక్కడ
Forest area Diwan Cheruvu అంతా
దివాన్ చెరువు మన రిజర్వ్డ్ ఫారెస్ట్.
Reserve forest.
Reserve forest ఉంది. దాన్ని ఆనుకుని ఉందా ఏమన్నా? Is there any
నగరవనంలో develop చేసాం. బయోడైవర్సిటీ మనం పెంచుకొచ్చాం.
అమ్మా, వనంలోని మాకు జూ కావాలి.
We should have.
Zoo కావాలి. అది నేను నిన్న మీకు చెప్దాను, థర్డ్ పాయింట్ తన్నుకున్న రాత్రికి అప్పుడు గుర్తొచ్చింది, జూ కావాలి. లాస్ట్ టైం విజయరామరాజు గారు ఉన్నప్పుడు ప్రపోజ్ చేసాం, మురళీమోహన్ గారు ట్రై చేశారు. వైజాగ్ వెళ్ళాల్సి వస్తుంది.
ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో టూరిజం ఎంటర్ప్రెన్యూర్స్, వాళ్ళందరినీ ఇన్వైట్ చేసి ఈ టూరిజం స్పాట్స్గా డెవలప్ చేయడానికి అవకాశం ఉన్న వాటిని చూపిస్తాం. వాళ్ళు ఎవరు ఏ ఇంట్రెస్ట్లో ఉంటే వాళ్ళు వస్తారు. కాన్క్లేవ్ లాగా ఉంటారు.
Point five lakh cusecs వచ్చాయి. That's the second highest flood in history of Godavari. ఆ టైంలో కూడా Rajahmundry city was not inundated. There was not an inch of water, drop of water coming from Godavari to city. So embankment, city embankment చాలా protected. So we don't need to worry about the flood.
అది కూడా పాయింట్ తీసుకోవాలి.
జనం ఉండేదంతా ఇక్కడే.
ఇక్కడే.
అక్కడెక్కడ జనం ఉండదు.
ఇంత ఫ్లోలో కూడా ఎప్పుడూ లేదు. మీరు అన్నట్లమ్మా, టూరిజం పాయింట్ త్రీ డే కింద పెట్టామనుకోండి, we can stay there for two day, will have a temple circuit. తిరుగుతారు, వస్తారు, వెళ్తారు, టూరిజం బోర్డ్స్.
And we don't
Pathway అండి.